Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
జ్ఞానానందం మహేంద్రము నిర్మల సతికా కృతహాధార సర్వ విధానము నీకు శరణే నమః.
అవును.
ఆ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
కరముఖ ప్రభుడాని మురళీగా విలసితి,
కరముఖ ప్రభుడాని మురళీగా విలసుతి,
ప్రభుడాని మురళీగా విలసుతి,
కరముఖ ప్రభుడాని మురళీగా విలసితి,
కరముఖ ప్రభుడాని మురళీగా విలసుతి.
మురళీగా విలసుతి.
సరగులా బోబు మీ స్వామి గణేశ ఆ శరణు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ మూషక వాసన ముని జన పాలన
మూషక వాసన ముదజన పాలన
మూషక వాసన మునిజన పాలన
దోషరహిత నిన్ను దలతును నెప్పుడు కొలతును నెప్పుడు శరణు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
గణేశ నీకు శరణు దేవా.
ఆ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
గుండ్రని బొజ్జ గల్లని వాడవు,
గుండ్రాని బ్రోజా గల్లని వాడావు,
మెండుగా వచ్చిన పదులన్నీ తొండము తోనే తొలగజేసెదవు శరణు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
ఆ మూషక వాసన ముని జన పాలన
మూషక వాసన ముదజన పాలన
దోషరహిత నిన్ను దలతును నెప్పుడు కొలదును నెప్పుడు శరణు శరణు దేవా.
శరణు శరణు దేవా గణేశ నీకు శరణు దేవా.
తరికట చెబుతరి థ. ఈ కథ చెప్పేవారు మంత్రి గంగారాం, సుదర్శన్, సురేష్, శ్రీనివాస్, గ్రామం ఉట్నూరు, మండల్ ఉట్నూరు, జిల్లా ఆదిలాబాద్.
అవును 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 అవును
మొదటి భాగంలో తండ్రి ఒక శంభశంకరుడు, తల్లి నీలారి కన్య. వాళ్ళు ఒక ధనము శ్రీమంత అనంతముంది కానీ సంతాన ఫలం లేక వాళ్ళు వరపడ్డారు.
అవును
శివుని ఒక వరముతో జన్మించిన అక్కడ శివగాంధారి అని పేరు పెట్టుకున్నారు.
అవును
శంకరుని దగ్గర సంతానం చేసుకొని శివగాంధారి అని పేరు పెట్టుకున్నారు. ఆమెని సాది సగబెట్టి ఐదేళ్ల పసి బాలికని చేశారు.
అవును.
ఇక ఇక్కడి నుండి రెండో భాగము పెరగటము, చదువులు, మరిది పిల్లలతో మాటలాడడం. తందనే మీరా తాన తందనాను తందాను
తందనే విరాతానే తందనాను తందానా
తంతానే విరాతానే తంతాను తంతాను.
ఆది ముందు కాలము నాడండి ఆ తందాన.
తందానా.
అది ముందు కాలంబు
అది ముందు కాలంబు రాజా తందానం.
ఆ బాలమానిన శివగాంధారి తందాన
బాలమని ఆ శివగాంధారి తందాన.
ఐదేళ్ళ నా బాలిక మారి తందాన
ఐదేళ్ళ బాలిక మాని తందాన.
తరికట చెబుతరితో ఐదేళ్ల బాలిక మరి ఎప్పుడయిందో ఆ చదువులు ఒక సాములు తీస్తానని చెప్పి ఆలోచించుకొని, అమ్మ నాకు బంగారు బండి గోనివ్వవే,
ఆహా అవును. అమ్మ నాకు బంగారి బండి గోనియవే,
అమ్మ నాకు బంగారు బండి గోనియవే,
అరే అమ్మ నాకు బంగారి బండి గోనియవే,
బండి గోనివ్వవే కాండి గోనివ్వవే, అమ్మ నాకు
ఆ బండిగో బంగారి బండి గోనియవే, బండి గోనియవే కండి గోనియవే, అమ్మ నాకు బంగారి బండి గోనియవే.
శివగాంధారి దేవి తల్లిదండ్రుల వద్దకు వచ్చి, అమ్మా నీలారిగన్యదేవి తండ్రి ఒక శంభో శంకర, నాకు బంగారు బండి కావాలి,
ఆహా ఆహా
అవునవును.
పలక బలపము కావాలి అని చెప్పి ఎప్పుడు ఒక పలికారో తల్లిదండ్రులు ఏమంటారు?
అవును.
ఆ తల్లిదండ్రులు ఏమంటున్నారు?
తల్లిదండ్రి చూసిన ఆ యొక్క కుమార్తెని చేత పట్టుకొని ఆ చదువుబాడికి తెస్తారవ్వా తెస్తారేమి ఆ తల్లిదండ్రులు.
చదువుబాడికి తెస్తారమ్మా అంటారేమి తల్లిదండ్రులు అయ్యా.
చదువులైనా నెరవరాదా, సాములైనా మీరు దియారాదా,
చదువులైనా నెరవరాదా, సాములైనా దివ్వరాదా,
ఆహా గొప్ప చదువులు చదవరాదా, గొప్ప పేరు మీరు దెండి పిల్లలు.
గొప్ప చదువులు చదవరాదా, గొప్ప పేరు మీరు దేండి పిలగా.
గొప్ప చదువులు చదివి గొప్ప పేరు తెచ్చినట్టుంటే మన ఊరుకు ఈ యొక్క దేశానికి రాజుల బిడ్డ రాసకుమార్తె శివగాంధారి పేరు వస్తుందని చదువు బడిలో చేశారు.
ఎప్పుడు చదువుబడిలు వేశారో
అవును.
ఆహా
అప్పుడు ఒక శివగాంధారి దేవి శివుని వరముతో జన్మించిన ఒక శివగాంధారి కిలకిల నవ్వుచు అక్కడ ఆడపిల్లలలో శివగాంధారి కూర్చున్నది.
అవును.
కన్న తండ్రి ఒక శంభో శంకరుడు ఆలోచన చేసి ఒక నీలారి కన్య మరి యొక్క కుమార్తె ఒంటరిగా అయిపోయింది.
అవును.
ఆహా
మన యొక్క చెల్లెలు ఎనగా ఒక ఏ వేడుకాంగుని పట్టణంలో బావ వేడుక రాజు, చెల్లెలు కమలాక్ష్మీదేవి.
ఆహా.
ఆహా
కమలాక్ష్మీదేవి కొడుకు ఒక వేడుక రాజు కుమారుడు, పిల్లని పేరే బాలరాజు, బంగారు పతిమల బాలుడు. ఈ పిల్లని పేరే బాలరాజు.
బాలుడన్నా బాలరాజు, పిల్లాడన్నగా బాలరాజు, బాలుడు బాలరాజు.
ఏయ్ దగ్గు దగ్గున మండుతున్నాడు ఆ బాలుడే బాలరాజు, దగ్గు దగ్గున మండుతాడు.
ఆ దగ్గు దగ్గున మండుతాడా బాలుడు బాలరాజు, దగ్గు దగ్గున మండుతాడా.
ఓ సత్యవరముతో మరి పుట్టినాడు, అతని పేరే బాలరాజు.
సత్యవరముతో మరి పుట్టినాడు.
అరే బాలుడే బాలరాజు భగవంతుని వరముతో పుట్టినవాడు.
బంగారమైన ఒక బాలుడు, అతని పేరు బాలరాజు, చెల్లె కుమారుడు ఉన్నాడని చెప్పి అక్కడ ఒక నాయన చెల్లెలు ఒక కమలాక్షి దేవి చూసింది.
ఆహా ఆహా
నా అన్న కూతురు ఒక శివగాంధారి ఒక చదువుబడిలో చదువుతున్నదట.
ఆహా
నా కొడుకు బాలరాజుని సుఖ ఒక తీసుకుపోయి అన్న మేడల్లో ఉంచి ఆ ఒక శివగాంధారి ఒక సోపతితోటి చదువులైతే సాధిపిస్తా, సాములైతే తీసిపిస్తారా అనే.
చదువులైతే చదివేదాను, సాములైతే దీవించేదాను.
అయ్యో ఓ రామ దైవ రామ దైవ రామ రాఘు రామ రామ.
అయ్యో దేవా దేవారామ దేవారామ దైవారామ.
చదువులు చదివించి ఒక నేను విద్యలు నేర్పిస్తానని చెప్పి అన్నగారి వద్దకు ఒక చేరుకొని అన్నతోటి ఒక చెల్లెలు ఏమంటాంది,
ఆహా ఓ అన్నయ్య, మా ఊరు చిన్నది, మీ ఊరు పెద్దది.
అట్లా ఆ
నా యొక్క కుమారుడైనా ఈ యొక్క పిల్లడు చిన్న పిల్లల్ని మగ బాలులలో వదిలిపెట్టిపోతున్నా.
ఆ ఆ
చదువులో గొప్ప సాములో గొప్ప నువ్వు తీయించినట్టుంటే నీకు గొప్ప పేరు వస్తుంది. నా తోడ పుట్టిన అన్నని నేను పేరు తీసుకుంటా అన్నా.
ఆ
వదిలేసి వెళ్ళిపోయారు తల్లిదండ్రులు.
ఆ ఎప్పుడు వదిలేసి వెళ్ళిపోయిండ్రో అల్లుణ్ణి చూశాడు.
అవును.
నా యొక్కటువంటి కూతురు శివగాంధారికి ఒక సోపతి నా యొక్క మేనల్లుడు, ఇతని పేరే బాలరాజు, సకటోడేగా బాలరాజు, ఇతని పేరే బాలరాజు.
అవును. హై ఇతని పేరే
ఆ బాలుడన్నా బాలరాజు సకటోడే నా బాలరాజు.
సబాయ్ సక్కటోడే సారంగధరుడు నా అల్లుడెగి బాలరాజు, సక్కటోడే సారంగధరా.
ఆ ఓ దైవానందాన రామ సక్కనోడే మేనల్లోడేమో.
అల్లుడు మేనల్లుడు చక్కటోని మీ సారంగధరా, నీ పేరు ఒక బాలరాజు పిల్లడా, నా యొక్క కూతురు ఒక శివగాంధారి దేవి, వదినతోటి నువ్వు చక్కగా ఒక నీవు మగ పిల్లలలో నువ్వు ఉండు, ఆడపిల్లలలో నా కూతురు ఉంటుంది, ఆడపిల్లలకి చదువు చెప్తాది, నువ్వు మగ బాలలకు నువ్వు చదువు చెప్పు పిల్లడని చెప్పి స్నానం చేపించి జపం చేసుకొని
ఆ ఆహా అవును ఆహా ఆ ఆ అవును ఆహా
అవును.
అన్న ప్రభోజనం దీని శుక్రవారం శుభ ఒక శుభమైన దినము, సుఖమైన సోమవారం నాడు నిండు ఉన్నము నీలవరణము నాడు వాళ్ళు చదువుబడికే వెళ్ళినారు.
ఆహా
అది నా మరిది మరి గూడి రామ చదువుబడి
వాళ్ళు చదువుబడికే వెళ్ళినారా ఓ దైవానందాన రామ, చదువుబడికే వెళ్ళినారా.
చదువు మాస్టరు వాద్ద కాచి ఏమయ్యా ఎంకయ్యా సారు యాదువాల ఎంకన్నా సారు.
ఆ ఇంటవయ్యా ఓ పంతులయ్యా ఏదో ఎంకయ్య సారు.
యాదవాల ఎంకన్న సార్ అంటే మహా గొప్ప తెలివివంతుడు, మహాబుద్ధిమంతుడు.
అవును,
అతడు ఒక మాజీ ఒక సారు వీడు మాస్టర్. అతని యాదవాల ఎంకన్నని ఒక పేరు కలిగిందయ్యా. యాదవాల ఎంకన్న సారు ఆడపిల్లలలో ఒక శివగాంధారిని కూర్చుండబెట్టిండు. మగ పిల్లలల్లా బాలరాజు కూర్చున్నాడు.
అవును,
చదువులైతే నేర్పుతాడు, సాములైతే తీసుతారమ్మా.
చదువులైనా చదువుతారా, సాముల కడ తీస్తారన్నా.
గొప్ప చదువులే చదువుతారు, గొప్ప పేరు తెస్తామంటారమ్మా.
గొప్ప చదువు దేవరామ దేవరామ దైవరాము.
అక్షర జ్ఞానమే చదివినారు.
దేవో దేవరామ దేవరామ దైవరాము.
అయ్యా యాదవాల ఎంకన్నా ఎంకన్న సార్ అంటే ఒక మాజీ వినువు, మేము చదువులు నేర్స్తున్నామని ఆ మరిది పిలగాని ఒక సోపతి నిలబెట్టి శివగాంధారి దేవి చందమామ చందమామ నెల చందమామయమ్మ
సందమామ సందమామ నెల సందమామయమ్మ
చదువుకుందాము రావు ఓ పిల్లవాడా, చదువుకుందాము రావు
ఓ పిల్లవాడా.
చదువులేకనే మనము వెనకబడి ఉన్నామయ్యా,
చదువులేకనే మనము వెనకబడి ఉన్నామయ్యా.
చదువుకుంటేనే మనకు ఓ బాలరాజా విజ్ఞానము పెరుగుతాదే ఓ బాలరాజా.
చదువుకుంటేనే మనకు ఓ బాలరాజా విజ్ఞానము పెరుగుతాదో ఓ బాలరాజా.
చందమామ చందమామ నెల చందమామయమ్మ
చందమామ చందమామ నెల చందమామయమ్మ.
చదువుకుందాము రండి ఓ పిల్లలారా, బడికి పోదాము రండి ఓ బాలులారా.
చదువుకుందాము రండి ఓ పిల్లల్లారా, బడికి పోదాము రండి ఓ బాలుల్లారా.
తరికటజము తరిత. అప్పుడు చందమామ ఒక పాటలు పాడి చదువుకుందామని చెప్పి ఒక మర్ది పిల్లల్ని కూర్చుండబెట్టి ఆ బాలికమని ఒక క్లాసులో కూర్చున్నది. ఐదేళ్ల బాలపోయి ఆ ఒక బాలికమని అనగా ఐదేళ్ల బాలమని
ఆటపాటలే వాడుతా
ఆ ఏడేళ్ళ గాంధారి దేవి దగదగ వెలుగుతున్నది. ఏడేళ్ళ గాంధారి దేవి
దగదగ వెలుగుతున్నదా ఏడేళ్ళ గాంధారి దేవి.
ఏడు సంవత్సరముల గాంధారి, నాలుగు సంవత్సరముల ఒక మర్ది పిల్లడు, అక్షర జ్ఞానము తెలివితో ఒక నాయన చదువుతా ఉంటే ఎన్ని కొండయ్యలే ఒక శంకరుడు ఆమె మీద ఒక ఆశీర్వాదము. చదువులు ఒక చదువుతా ఉంటే పొద్దుందాకా చదువులో ఈ తందనారో, పొద్దుందాకా చదువులు ఈ తందనారా, ఆ తెల్లందాకా సాములు ఈ తందనారా,
తెల్లందాకా సాములు ఈ తందానాను.
పొద్దుందాకా చదువు తెల్లందాకా సాము చేసే వరకు ఆడికి ఏడేళ్ల బాలిక పోయి పది సంవత్సరాలు అయిపోయింది గాంధారి. ఆరు సంవత్సరాల బాలుడు ఒక బాలరాజు అయిపోయిండు. పది సంవత్సరాలు పోయి పన్నెండేళ్ళ ఒక శివగాంధారి అయింది. ఏడేళ్ళ ఒక పసిబాలుడు ఎప్పుడైండో బాలరాజు, ఆ ఒక శివగాంధారి చదువులు నేర్చుకుంటేనే పిల్లన్నైతే చూసినది మేనమరిది బాలరాజు.
అయ్యో దేవా దేవరామ దేవరామ దైవరామ,
అయ్యో ఓ రామ దైవరామ దైవరామ రామ రామ,
అయ్యో దేవా దేవరాము దేవరామో దైవరాము.
చల్ బాలున్నక్కడగల్లా చూసినది దగ్గు దగ్గున మండుతాడమ్మా
రామో దేవరామో దేవరామ దైవరామ.
తరిగడ చెబుతరి థా. అప్పుడు ఒక బాలుని చూసిన ఒక శివగాంధారి దేవి మనసంతా ఒక వికలమైపోయింది. అమ్మా, ఈ ఒక వెయ్యారు మందిలో ఎందరో పిల్లలు ఉన్నారు కానీ నా మేనవర్దంతా ఒక కళ ఒక నాకు దొరుకుతలేదని చెప్పి శివగాంధారి చూసిందయ్యా. నా సక్కటోడే మేనమరది, సక్కటోడే నా బాలరాజు.
సకటోడే నా మేనమరది బాలుడో బాలరాజు, సకటోడే నా మేనమరది.
చదువు శాస్త్రము నేర్చుతారు, ఇద్ద బుద్ధులే మరి నేర్చుతారు,
చదువు శాస్త్రమే నేర్చుతాడు, విద్యా బుద్ధులే నేర్చుతాడా, చదువు శాస్త్రాలే చదువుతాడు.
చదువులు చదవంగా అక్కడ ఒక జ్ఞానము ఒక మొత్తము ఆమెకు ఆ చదువు మీద మర్చిపోయింది. మర్చిపోయి బాలరాజుని ఎప్పుడు చూసిందో సకటోడు నా మేన మరిది, నా మేనత్త కొడుకు, నేను మేనమామ బిడ్డని, నా పేరు శివగాంధారి, నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలని ఆత్మ లోపల తలుచుకుంటున్నదయ్యా. ఎవ్వరు నాకు ఒక పెళ్లి కొద్దు, నా మేనమరిదినే నేను కొన్ని రోజులకున్నా పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఒక చిత్రహింసలు తయారు చేస్తున్నదయ్యా. శివగాంధారి ఎలాంటిగా శివక తయారు చేస్తున్నదంటే ఒంటి గంట సమయంలో అందరినీ వదిలించింది. అందరినీ ఒక అక్కడ బయటకు దోలించి అక్కడ ఒక బొడిగరాలు తయారు చేసుకున్నది.
బొడిగరాళ్ళు తయారు చేసి
ఆ
అవును
పిల్లడు బాలుడు చదవంగా ఆ రాళ్లతోటి పిల్లల్ని కొట్టుతాది ఆ బాల గాంధారీ దేవి.
అవునవును ఆ
పిల్లన్నైతే మరి కొట్టుతాది.
ఓ రామ ఓ దైవ రామ ఆ రామానే రామ రామో
రామ బాలునే మరి కొట్టుతాదా
రాబోయి నా వన్యకాడ వన్యకాడ నా చిన్ని కాడ రాబోయి
రావోయి నా ఉన్న కాడ మేనా మరిది నా బాలరాజా ఉన్న కాడ నా బాలరాజా.
రావోయి ఓ చిన్ని కాడ ఉన్నవనే మేనత్త రామ ఓ రామ రామో.
మేనమరిది మేనత్త కొడక
ఆహా
ఆహా
వన్యకాడ చిన్ని కాడ అని చెప్పి ఆ బొడిగరాళ్ళు బట్టి ఒక్క దెబ్బ కొట్టే వరకు ఆ
ఆహా
అబ్బో
పిల్లగాడు చూసాడు, అబ్బా ఇది ఎక్కడి దెబ్బ, ఇది ఎవరు ఒక కొడుతున్నారని చెప్పి, సార్ యాదవాల ఎంకన్నా సారు
ఆ అవును అవును ఆ
ఏమైంది?
నన్ను ఎవరో కానీ రౌతులు బట్టి చానగా కొడతారు నువ్వు,
అవును
రౌతుల
మరి నువ్వు నదులు పెడతలేవా,
అవును
చూస్తున్నా చూస్తున్నా అందరు అందరు
చూస్తున్నావా ఎవరు కొడుతున్నారని చెప్పి మళ్ళీ ఒక రాసుకుంటున్నాడయ్యా.
అవును
ఆ బాలరాజు రాసుకోగా మళ్ళా రౌతులు బట్టి పెడళ్ళు మరి దెబ్బ కొట్టాది.
ఆ ఆ అవును
అటు పోలే ఇటు పోలే సారి ఖర్చు తలిగిందగో.
సారు ఖచ్చితంగా వరకు ఎంకన్నా సార్
మొ మగపిల్లలేమో గిటున్నారు, మగపిల్లలకి వెళ్ళి రాలే బండ, ఇక్కడికి వెళ్ళి వచ్చే వరకు ఆడపిల్లలకి వెళ్ళి బండ వచ్చి తలిగిందని ఆడి పిల్లలకు సెలవు అని గంట కూడా కొట్టినాడా.
ఆ ఆహా
ఏయ్ ఆడి పిల్లలకు సెలవులాని అన్నాడు పోయి రాజు.
చలో బడి చుట్టూ వేసినాడా, బయటకక్కడ వెళ్ళినాడు.
ఎల్ బడి చుట్టూ చేసినాడు బయట కక్కాడ వెళ్ళినాడమ్మా.
బడి చుట్టూ వేసి ఆడి పిల్లల్ని ముందులు వదిలేశాడు.
ఆ
ఆహా
తర్వాత ఒక ఐదు నిమిషాలు అయినాక మగ పిల్లల్ని వదిలేశాడు.
ఆ
ఆహా
ఏమిరా ఈ బండల దెబ్బ ఆడల దగ్గరికి వెళ్ళి వచ్చింది, ఎవరు వేయలేదు కానీ ఇది గాంధారి పొలనే వేసినట్టున్నది.
ఆ
అవునవును
మరి నేను శుద్ధ చదువు చెప్పి ఈడికి వచ్చి బాగా రోజులైంది,
ఆ
ఆహా
నేను చదువుబడికి వెళ్ళి పెట్టి ఎనిమిది రోజుల దాకా నా భార్య ఇంటికి పోతానని ఆ యొక్క గాంధారికి అందరికి పిల్లలకు చెప్పేసి తన భార్య వద్దకైనా వెళ్ళిపాయా పంతులయ్యా.
ఆ ఆ తన భార్య వద్దకైనా వెళ్ళిపోయా పంతులయ్యా.
ఆ తన భార్య వద్దకు వెళ్ళిపోయిండు పంతులయ్యా.
ఎప్పుడు వెళ్ళిపోయిన ఒక నాయన శివగాంధారి చూసింది, ఇదే సమయము నా యొక్క బాలుడు బాలరాజు నా మేనమరిది మేనత్త కొడుకు ఇదే సమయం అని చెప్పి ఆడిందాటంటదమ్మా పాడింద పాటంటాదమ్మా
ఆ
ఆ
ఆడిందే వాటంటదమ్మా.
ఆ పాడిందే పాట అంటదమ్మా, ఆడిందే వాటంటదమ్మా.
ఏయ్ ఏమి దెబ్బలు కొట్టుతాది ఆ బాల గాంధారి దేవి, ఏమి దెబ్బలు కొట్టుతాది.
ఆ వాడ పొల్ల గాంధారి దేవి బండ దెబ్బలే కొట్టుతాదా.
ఆ పిల్లవాడా నీ మీద నాకు మనసు, నా మీద నువ్వు మనసు ఎందుకు చేస్తలేవు, నన్ను ఎందుకు కంటితో చూస్తలేవు, ఇక చూడో అని చెప్పి సాటు మార్గము దెబ్బలు కొడతా ఉంటే
అవును. ఎన్నో దెబ్బలు కొడితే బాలరాజు చూసిండే మీరా పంతులున్నప్పుడే రా దెబ్బలు తగిలినాయంటే భయపడలేదు. ఇప్పుడైతే చుట్టు పెట్టి పేయిండు. ఈ బడికి వచ్చినట్టునే పేయంత వలిగేటట్టే ఉన్నది. ఈ బడి బందు పెట్టి నేను ఇంటి వద్దకు వెళ్ళిపోతానని తన ఇంటి వద్దకైనా తల్లిదండ్రుల వద్దకన్నా
తన ఇంటే వద్దకైనా తల్లిదండ్రుల వద్దకైనా
వచ్చినాడే ఆ బాలరాజు చదువుబడి బంధు చేసి
వచ్చినాడయ్యా బాలరాజు చదువుబడి బంధు చేసి.
మళ్ళా మాస్టర్ సార్ వచ్చినాకనే బడికి పోమంటే పోయితా, అవడిదాకా బడికి పోనని అగో తల్లిదండ్రి వద్దకు కమలక్ష్మీదేవి వద్దకు చేరుకున్నాడే బాలరాజు.
ఏ బాలరాజు కొడుకా కన్న కుమారక బాలరాజా, నువ్వు ఎందుకోసము వాచినావు ఓ కొడుక నా బాలరాజా, ఎందుకోసము వాచినావు?
చెప్పరాదా నా బాలరాజా, నీవు ఎందుకొరకు గోవిందా వచ్చినవురా?
నిన్నెవరు కొట్టిరి కొడుక, నిన్నెవరు తిట్టిరి కొడుక, నిన్నెవరు
కొట్టిరి కొడుకా, నిన్నెవరు తిట్టిరి నానా, నిన్ను ఎవరు కొట్టిరి కొడుకా?
కుమారగా నీవు ఒక బడి బంధు చేసి వచ్చినావు, ఎవరు కొట్టిల్లు ఎవరు తిట్టిల్లు కొడుకన మాకు చెప్పు అని చెప్పి ఆ కన్న తల్లి కమలాక్ష్మీదేవి బాలరాజు తోటి కన్న కొడుకుతోటి పలికిందయ్యా.
ఇట్లా ఆడోళ్ళు కొట్టిల్లంటే నా సిగ్గు పోతుంది, నా మానం పోతుంది అని బాలరాజు ఏమన్నాడు, అమ్మ ఇవాళ రోజు నాడు చదువు పంతులయ్యా బడి బంధు పెట్టి వెళ్ళిపోయాడు, తర్వాత మళ్ళీ వచ్చినాకనే వస్తామనుకోని అందుకే వచ్చినామని అబద్ధం ఆడి తల్లిదండ్రి దగ్గర ఆగిపోయిండు బాలరాజు.
అది బాలరాజు ఎప్పుడు తల్లిదండ్రి దగ్గర ఆగిపోయిండో శివగాంధారి చూసింది. అమ్మా చూసినవా నా మేనత్త కొడుకని చెప్పి నమ్ముకొని అతని ఎన్ని దెబ్బలు కొట్టి నన్ను ఏర్పాటు చేయలే, నా వదిన కొట్టి ఒక నాయన మరీ ప్రేమ చూస్తుందని చెప్పి తెలుసుకోలే అతడు ఒక దెబ్బలకి ఎగదాలక నా మేనమరిది ఒక తల్లిదండ్రుల వద్దకు పారిపోయాడు.
తెలుసుకోలే.
ఇక నేను ఉండి లాభం లేదు, నా తల్లిదండ్రుల వద్దకు పోతానని చెప్పి అతని ఒక బాలరాజు ఎన్ని రోజులకున్నా కానీ నా ప్రాణం పోయినా పర్వాలేదు తందానా,
అయినా పర్వాలేదు తందానా,
ప్రాణం పోయినా పర్వాలేదు తందానా,
ప్రాణం పోయినా పర్వాలేదు తందానా,
అతన్నైతే వదిలిపెట్టా తందానా తానా,
బాలరాజుని వదిలిపెట్టా తందానా,
ఆ రాజుని వదిలిపెట్టా చిత్తు బొత్తులు చేసి బొత్తు చిత్తులు చేశాను కానీ చలో పిల్లగాని కలిసేదనక నా ప్రాణమైన ఉండా, నా చదువులు సంధ్యలు ఒక ఆనందమైపోయినాయి, చదువులు పూర్తి అయిపోయినాయి, ఇక నేను వెళ్ళిపోతానని చెప్పి ఉపాయం చేస్తున్నది కదా గాంధారి దేవి.
ఏ గాంధారి దేవి రామ.
ఈ రెండో భాగం అయిపోయింది. ఈ కథ చెప్పిన వారు టేకుల మంత్రి గంగారాం, సుదర్శన్, సురేష్, శ్రీనివాస్, గ్రామం ఉట్నూరు, మండల్ ఉట్నూరు, జిల్లా ఆదిలాబాద్. మంగళహారతులివ్వారమ్మ
మంగాలులంతా మంగళారాతులివ్వారమ్మ.
జయ జయవాస జయలక్ష్మీ స
జయ జయవాస జయలక్ష్మీ స
జయ జయ నారాయణ జయ నివాస మంగళమాని పడారమ్మ.
మంగాలులంతా మంగళారాతులివ్వారమ్మ.
శకుంచక్రధర విశ్వ సుమిత్ర
శకుంచక్రధర విష్ట సుమిత్ర
పంకజలోక్షణ పర హరిదిగో మంగళమాని
పాడారమ్మ. మంగాలులంతా.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.